ఇదే మధ్యాహ్న భోజన కార్మికుల తరఫున ఇప్పటికి మీరు 10 సార్లు తీసుకున్నారు వినతి పత్రం, ఇదైతే నిజమే కదా సార్. మరి ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో కూడా పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ బిల్లులు కానీ, కోడిగుడ్డు బిల్లులు కానీ, గౌరవ వేతనం కానీ ఇప్పుడు దాదాపు 8-9 నుంచి పడిన పరిస్థితి లేదు. మొన్న దసరా కూడా 1000 కళ్ళు చూసినట్టు 1000 కళ్ళు కాయలు కాసినట్టు ఎదురు చూసి మరి పండుగ నేపథ్యంలో కూడా పడ్డ పరిస్థితి లేదు, వాళ్ళు ఉపవాసం ఉన్న పరిస్థితి. మరి ఇలా ప్రభుత్వాలు ఆర్భాటంగా ఎన్నో పథకాలకు ఎన్నిటికో కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా కూడా మరి వీళ్ళకి సక్రమంగా వేయలేకపోవడానికి కూడా ఇప్పటికి మేము 10 సార్లు ధర్నా చేసినా మీరు కూడా తీసుకున్నారు. మరి ఇదే తంతా సార్ మాకు ఇక ఇదే ఇచ్చుకుంటా కూడా మాకు పరిష్కారం అనేది లేదా? ఇక్కడ మాకు పరిష్కారం అంటూ ఉన్నదా లేదా? కనీసం 2 నెలలకు 3 నెలలకు బిల్లులు పడకపోతే వాళ్ళు అప్పులు తీసుకొచ్చి ఎన్ని రోజులు పెడతారు సార్? ఇంకా
వచ్చే నెల నుంచి ఆన్లైన్లో దాని ఆ నెల నెల పడుతుంటాయి ఇక గ్రీన్ ఛానల్ ద్వారా మీకు నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది.
సార్
సార్ ఇప్పుడు సిలిండర్లు ఇచ్చి
మీ ఒక్క నిమిషం. ఏదైనా ప్రభుత్వ నిర్ణయాన్ని మనం అమలు పరచాలి. ఇప్పుడు నేను చెప్తే వినండి కొంచెం. ఇప్పుడు వాళ్ళ కన్సర్న్ సూపరింటెండెంట్ గారు వచ్చారు. వచ్చే నెల నుంచి ఒక చార్జ్ గ్రీన్ చలాన్ చేసింది, దాని ద్వారా పేమెంట్ చేస్తామని చెప్తున్నారు.
నెక్స్ట్ మంత్ నుంచి నెల నెల వస్తుంది ప్రాసెస్గా.
ఇప్పుడు ఆయన చేతిలో ఉండేది, నా చేతిలో ఉండేది, మీ చేతిలో ఉండేది, అందరికీ తెలిసి మీ అందరికీ మనకు ప్రభుత్వ నిర్ణయం ఎట్లుంటే అట్లా మనం పోవాల్సిందే కదా.
అంత ప్రాసెస్ నడుస్తుంది, మొత్తం నడుస్తుంది హైదరాబాద్లో. వచ్చే నెల నుంచి మీకు నెల నెల జీతాలు పడుతుంటాయి.
సార్ ఇప్పుడు ఇదే ఇదే సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్,
9 నెలలు అయింది కదా సార్, ఇప్పుడు 9 నెలలు అవుతుంది.
తర్వాత తర్వాత నెల నెల వస్తుంటాయి ఇక మీకు.
సార్ సార్ ఒక్క నిమిషం. ఇదే ప్రస్తావన దాదాపు 2-3 నెలల నుంచి ఇదే కాలయాపన చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు దాదాపు 2-3 నెలల నుంచి ఇదే ప్రస్తావన జరుగుతుంది
నిన్న మొన్న దాకా మాకు హైదరాబాద్లో మీటింగ్ అయింది, ఎంఎం గురించి మీటింగ్ అయింది.
సార్. ఒక్కటే సార్ మా డిమాండ్, ఇప్పుడు సిలిండర్లు ఇప్పుడు మన అంగన్వాడీలకు సిలిండర్లు కోడిగుడ్లు ఫ్రీగానే ఇస్తున్నారు, సిలిండర్ ఫ్రీగానే ఇస్తున్నారు.
2 రోజులు అయింది సార్ హైదరాబాద్లో మీటింగ్.
అదే సందర్భంలో మధ్యాహ్న భోజన కార్మికులు కూడా సిలిండర్లు కూడా ప్రభుత్వం అందించాలి. ఎందుకంటే ఆ సిలిండర్ వాళ్ళ ఇంటికి, ఒక నిమిషం సార్, వాళ్ళ ఇంటికైతే
మీరు ఆ డిమాండ్ పెట్టండి.
సార్ ఇది ఎక్కడో ప్రింట్ చేసి ఇచ్చింది కాదు సార్, నా సొంతంగా నేను రాసిన సార్.
వాళ్ళు వాళ్ళ ఇంటికైతే ఉపయోగించుకుంటలేరు కదా, పిల్లలకే కదా.
ఇది మా మనోవేదన ఇందులో రాసిన సార్, ఎక్కడ ప్రింటింగ్ చేసి రాలేదు సార్.
మరి అందరు రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాలో ఒకటే ప్రాసెస్ ఉండాలి కదా సార్.
అంతే.
ఒక జిల్లా అట్లా ఒక జిల్లా అట్లా అనేది కరెక్ట్ కాదు కదా సార్.
5 రోజులు 100 మందికి 5 రోజులు వస్తుంది ఒక బుట్టి.
270 స్కూళ్ళల్లో సిలిండర్లు ఉండేయట.
ఉన్నాయి సిలిండర్లు, ఉన్నాయి కానీ డబ్బులు సార్.
సార్
5 రోజులు వస్తుంది ఒక బుట్టి, 5 రోజులు వస్తుంది 100 మందికి. 1000 రూపాయలు సిలిండర్.
రాజశేఖర్ పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు మధ్యాహ్న భోజన కార్మికులు కోనరావుపేట మధ్యాహ్న భోజన కార్మికుల మండల కార్మికుల ఆధ్వర్యం లోపల ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది సిఐటియు పక్షాన. మరి ఇలా ప్రభుత్వం కొన్ని మాసాల నుంచి దాదాపు 8 నెలల 10 నెలల నుంచి కోడిగుడ్ల బిల్లులు కానీ మెస్ ఛార్జీలు కానీ కనీస వేతనాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా 10 నెలల నుంచి అమలు చేయకపోవడం వల్ల వీళ్ళు మానసికంగా మధ్యాహ్న భోజన కార్మికులు ఆర్థిక పరంగా తీవ్ర ఇబ్బందికి లోనవుతున్న సందర్భంలో మరి ఇలా ప్రభుత్వం ఎన్నో పథకాలకు ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పటికీ మరి ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు తెల్లారు లేస్తే సాయంత్రం దానిక మధ్యాహ్న భోజన కార్మికు పిల్లలకు, విద్యార్థులకు ఏదైతే ఉందో పౌష్టిక ఆహారం అందించడంలో ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఈ జిల్లా లోపల కానీ రాష్ట్రంలో కానీ కీలక పాత్ర వహిస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు కానీ గౌరవ వేతనం కానీ సక్రమంగా చెల్లించకపోవడం వల్ల నెల నెల వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందుల పాలవుతున్న సందర్భంలో మరి ఇలా ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కూడా మరి ఎక్కడ కూడా ఆ పరిస్థితి, మరి కనీస వేతనం 10,000 రూపాయల మాట దేవుడెరుగు, ఆ ఇచ్చే మా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గౌరవ వేతనం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి కార్మికుల పట్ల వివక్ష చూపించకుండా మరి మీరు ఇచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో, వాగ్దానం ఏదైతే ఉందో అది అమలు చేయాలి. అదే సందర్భంలో వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ డిమాండ్లు కానీ ఇప్పుడు పెండింగ్ బిల్లులు కానీ తక్షణమే ఈ నెల చివరి వరకు అమలు చేయకపోతే మాత్రం, పెండింగ్ బిల్లు పరిష్కరించకపోతే మాత్రం, వారి అకౌంట్లో వేయకపోతే మాత్రం వచ్చే డిసెంబర్ నుంచి ఈ జిల్లా లోపల ఈ మధ్యాహ్న భోజన కార్మికులు నిరవాధిక సమ్మెలకు వెళ్ళిపోవడానికి కూడా ఇలా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించుకొని రెగ్యులరైజేషన్గా మధ్యాహ్న భోజన కార్మికులను ఇబ్బంది పెట్టకుండా బేషరతుగా వారి డిమాండ్లను పరిష్కరించాలి. అలాగే ఈ సిలిండర్ అనేది ఏదైతే ఉందో ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలకు గుడ్లు ఏదైతే ఉందో సిలిండర్ ఫ్రీ ఏదైతే ఉందో ఈ మధ్యాహ్న భోజన కార్మికులు కూడా స్కూళ్ళలో సిలిండర్లు ఫ్రీ ఇవ్వాలని చెప్పి సిఐటి మధ్యాహ్న భోజన రంగం తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో గౌరవ వేతనం కూడా సానుకూలంగా స్పందించి ఆ 10,000 రూపాయలు కూడా మీరు తక్షణం అమలు చేయాలని చెప్పి సందర్భంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని హెచ్చరించే విధంగా ఇలా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన దిగడానికి కూడా వెనుకడుగా ఏమని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు.
మాకు మధ్యాహ్న భోజన కార్మికురాలుగా నేను కోనరావుపేట మండలం నాగారం గ్రామంలో పనిచేస్తాను. మాకు గత 9 నెలల క్రితం నుంచి మాకు పెండింగ్ ఉన్న బిల్లులు అటువంటి దాని గురించి మేము కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. దయచేసి మాకు ఎట్లాంటి ప్రాబ్లం సమస్యలు ఉన్నా కానీ ప్రభుత్వం పట్టించుకొని మా ముందుకు వచ్చి మాకున్న సమస్యలను తీరుస్తాయని ఆశతోటి మేము చాలాసార్లు ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి మా పట్ల చర్యలు తీసుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా మా గురించి ఆలోచించి ప్రభుత్వం ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం సిగ్గు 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 ఇచ్చిన మాట మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు మాట ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు సిగ్గు సిగ్గు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.